అండి. మా బెడ్ కోసం ఇదిగో ఇది కవర్ తీయలేదు. చిన్నపిల్లలు ఉంటే పాసది పోస్తే ఇబ్బంది అవుతుందని చెప్పారు. సరే వాటర్ ప్రూఫ్ అని బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. చూద్దాం ఎలా వచ్చిందో. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వేసాడు ఛార్జ్ అయితే దీనికి. రేటింగ్ బాగానే ఇచ్చాడు, మరి క్వాలిటీ ఎలా ఉందో చూడాలి. వాటర్ ప్రూఫ్ అనేది చూపించడానికి అడుగు. ఓకే, ఫోన్లో రెడ్గా కనిపిస్తుంది కానీ ఇది మెరూన్ అనమాట. పర్వాలేదు, not bad. కాకపోతే మంచం సైజ్ సరిపోయిద్దో లేదో చూడాలి. వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇది కవర్ వేసిన తర్వాత ఇలా వచ్చిందండి, చూడండి. సెట్ అయిందంటారా మంచానికి? మా మంచానికి సెట్ అయిందని అనుకుంటున్నాను. బెడ్కి ఏదైనా కవర్ వేసిన తర్వాత చాలా అందం వచ్చింది. కానీ మా వారు అంటున్నారు బెడ్ ఇది వేసినా కూడా బెడ్షీట్ వేసేయి, లేకపోతే గుచ్చుకుంటుందేమో అంటున్నారు. గుచ్చుకోవట్లేదు ఏం ఫ్రెండ్స్, మెత్తగానే ఉంటుంది. కానీ చూపి నాకు వీడియోలో చూపించిందేమో చాలా కొంచెం స్మూత్గా ఉంది. ఎలా ఉందంటే మన బ్లాంకెట్స్ ఉంటాయి కదా, మనం డీమార్ట్లో చూస్తాం, ఇదిగో ఇవి ఈ బ్లాంకెట్స్ ఉన్నాయి కదా, ఈ క్లాత్ చూపించాడు ఫ్రెండ్స్. కానీ ఇది డిఫరెంట్గా ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు ఇదిగో చూడండి ఎలా ఉందో, మామూలుగా ఇచ్చాడు. కానీ నాకు పరుపు ఆగమైద్దేమోనని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయాను. Not bad అనుకున్నానులే, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. మీరేమంటారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.